పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి పదకొండు పంచాయతీలు నలభై గిరిజన గ్రామాలకు సంబంధించిన ఈ పూర్ణపాడు లావించి వంతెనండి రెండు వేల ఆరులో ప్రారంభించారు. నేటికి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. తెలుగుదేశం, కాంగ్రెస్, అలాగే వైఎస్ఆర్ పార్టీ అన్ని పార్టీలు మారే తప్ప ఈ వంతెన మారలేదు. దీనికి సంబంధించి ఇప్పటికే ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. అయినా ఈ వంతెన కడతామన్నారు. పాలకులు వస్తాండ్రు, ఓట్లు తీసుకుంటాండ్రు, పదవులు తీసుకొని హాయిగా కార్ల మీద తిరుగుతుండ్రు తప్ప ఈ వంతెన అవని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ పక్కనే ఒరిస్సా రాష్ట్రం రెండు గ్రామాలకి పద్నాలుగు పిల్లర్లతో సుమారు రెండు సంవత్సరాలు ఒక వంతెన పూర్తి చేశారు. అలాంటిది పద్నా నలభై ఐదు గ్రామాలకు సంబంధించిన వంతెన పద్దెనిమిది సంవత్సరాల కాలం పట్టింది. ఇప్పటికే సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక విధంగా నిరసనలు, ధర్నాలు, రాస్తారోకాలు, రిలే నిరాహార దీక్షలు చేసినప్పుడు కూడా అధికారులు ఎవరు పట్టించుకోలేదు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో పూర్తి చేస్తామన్నారు. ఆ దిశగా పై ఇరవై రోజులు పనిచేశారు. కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వకపోతే కాంట్రాక్ట్ పారిపోండు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో అయినా పనులు జరుగుతాయని చెప్పి స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే జోయికి జగదీశ్వరి మేడం గారు కానీ అనేక విధాలుగా ధర్నాలకు వచ్చారు, రిలే నిరాదీక్షకు వచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. ఆగస్టు తొమ్మిదో తేదీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజు ఈ వంతెన పనులు పూర్తి చేస్తామని చెప్పిన తర్వాత గిరిజనులందరం చాలా ఆనందించాం. నేటికి ఆరు నెలలు అవుతుంది, ఒక్క అధికారి రారు, ఎవరు రారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చెప్పిన ప్రాప్తికి ఈ వంతెన పనులైనా ప్రారంభించి పనులు పూర్తి చేయండి, లేకపోతే మాకు అందరికి ఉరి తీసి ఈ నాగవల్లి అజాని పడి అని చెప్పి ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పారు కాబట్టి వెంటనే ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి కాబట్టి ఇరవై నాలుగో తేదీలో ఆ బడ్జెట్ సమావేశాల్లో ఈ వంతెనకు సంబంధించిన నిధులన్నీ కూడా విడుదల చేసి ఈ వంతెన పనులు ప్రారంభించి ఈ నలభై ఐదు గిరిజన గ్రామాల ప్రాణ రక్షణ కల్పిస్తే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ దిశగా వంతెన పనులైనా పూర్తి స్థాయిలో ప్రారంభించి ఈ వంతెన పూర్తి చేయండి, లేకపోతే మాకు ఉరి తీసి ఈ నాగవల్లి ఎదురైన పడి అని చెప్పి ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి వెంటనే ఈ వంతెన పెండింగ్ పనులు ప్రారంభించాలని చెప్పి కోరుతూ ఈ రోజు నివేదన రీతిలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది.